హాయ్ హలో అందరికీ నమస్తే. ఆరోగ్యం, మన పర్యావరణం, మన రోడ్లు, మన వీధులు శుభ్రంగా ఉండడానికి రాత్రిబవలు కష్టపడే మున్సిపాలిటీ వర్కర్ల గురించి అయితే మనమైతే మాట్లాడుకుందామని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఇంకా నేనైతే చాలా చోట్ల అలా చూశాను. ఏంటి అని అంటే కొన్ని షాప్ల ముందు కానీ, కొన్ని రోడ్ల దగ్గర కానీ పాపం వాళ్ళు, మనం అసలు లేవని కూడా లేవమండి, నిద్రలోనే ఉంటాం. ఇంకా వాళ్ళు కొన్ని షిఫ్ట్లు అనేటివి ఉంటాయి వాళ్ళకి, మున్సిపాలిటీలో వర్కర్స్ చేసే పని చేసే వాళ్ళకైతే ఆ షిఫ్ట్ ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం నిద్రపోయే టైంలో కూడా వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళకు మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేరండి. చాలామందిని చూసిన నేనైతే కొన్ని షాపుల ముందు వాళ్ళ షాప్ ముందర క్లీన్ చేస్తూ ఉంటా అంటారు. వాళ్ళని ఎంతసేపు క్లీన్ చేస్తావు, ఇమ్మీడియట్గా క్లీన్ చేసి వెళ్ళిపో అని చెప్పేసి కూడా చాలామంది అనడం నేను చూసా కళ్ళ నిండా. మనం డైలీ మార్నింగ్ లేచేసరికే ప్రతి ఉదయం మన కాలనీ అయితే చాలా శుభ్రంగా కనబడుతుంది. మన స్ట్రీటు, మన ఏరియా మొత్తం అయితే చాలా శుభ్రంగా అయితే కనిపించడానికైతే వాళ్ళు రాత్రి పగళ్ళు అయితే కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది మనమైతే ఆలోచించాలి. ఎందుకు అని అంటే వాళ్ళు అంత కష్టపడుతున్నారు అని అంటే వాళ్ళు శుభ్రం చేస్తున్నారు కాబట్టి ఈరోజైతే మనమైతే ఆరోగ్యంగా ఉండడానికి అయితే మెయిన్ కారణం అయితే వాళ్ళు శుభ్రం చేయడం వల్లనే. అలాగే శుభ్రం చేయకుండా ఉంటే మనం ఎంత ఖరాబ్ అవుతుందో ఒకసారి అయితే మనమైతే ఆలోచించుకోవాలి. మినిమం రెస్పెక్ట్ అనేది అయితే వాళ్ళకైతే ఇవ్వండి ప్లీజ్. మనలాగా వారికి హాలిడేస్ ఉండవు, సండే ఉండదు, ఫెస్టివల్ ఉండదు. వర్షం పడినా ఎండ వాళ్ళు మాత్రం ఎప్పటికీ వర్క్ చేస్తూనే ఉండాలి. అలా చేస్తేనే ఈరోజైతే మన కాలనీస్ కానివ్వండి, మన ఇంటి ముందు కానివ్వండి నీట్గా ఉండడానికి కారణమైతే వాళ్ళు చేసే పని వల్లనే. ఇంకా వాళ్ళు చేసే పనిని శ్రమ కాదండి మనకు, వాళ్ళు చేసేది సేవ. వాళ్ళు చేసే పని శ్రమే కాదు, సేవ వాళ్ళు చేసేదైతే. మన ఇంట్లో ఒకరోజు చెత్త మామూలుగా బయటకు వేయకపోతే మనమే ఇబ్బంది పడతాం. కానీ వాళ్ళు వేల ఇళ్ళ చెత్తలు, వేల వీధుల మురికి కాలువలను ప్రతిరోజు చేతులతోని తాకి శుభ్రం చేస్తూ ఉంటారు. మనమైతే ఓసారి చెత్తను తాకడానికి కూడా ఇష్టపడమండి. కానీ వాళ్ళు మాత్రం మన అందరి కోసం భయపడకుండా పనిచేస్తారు. ఆ చెత్తను మొత్తం క్లీన్ చేస్తారు. అది కేవలం పని కాదండి, అది సేవ అని అయితే నేనైతే అంటా. అది మన ఆరోగ్యాన్ని కాపాడే ఒక గొప్ప బాధ్యత వాళ్ళది అని అయితే నేనైతే గర్వంగా చెప్పుకుంటా. వాళ్ళకు లభించే గౌరవం ఎంత మనం అనేది ఆలోచించాలి. వాళ్ళకి అసలు మనం ఎంత గౌరవం ఇస్తున్నాం అనేది అయితే మనందరం ప్రతి ఒక్కరం ఆలోచించాలండి. కొన్నిసార్లు వాళ్ళు ఒక దుకాణం ముందు, ఒక షాప్ ముందు చెత్తను శుభ్రం చేస్తుంటే ఆ షాప్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడే విధానం అయితే చాలా ఘోరంగా ఉంటాయండి. కొన్ని కొన్ని షాపుల ముందు నేను చూసిన. సో అదొక్కటే నాకు ఆలోచన వచ్చింది కాబట్టి ఈరోజు అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇంకా వాళ్ళను చిన్న చూపు చూస్తారండి. ఆ శుభ్రం చేసే వాళ్ళను చిన్న చూపు చూస్తారు. వాళ్ళకంటే వీళ్ళే ఎంతో పెద్ద లెవెల్, హై లెవెల్ ఉన్న వ్యక్తులు లెక్క ట్రీట్ చేస్తారు వాళ్ళను.
వాళ్ళకు మనసు ఇబ్బంది పడేలాగా మాట్లాడతారండి. వాళ్ళను అయ్యా, అమ్మ, అన్న అని మినిమం గౌరవం కూడా ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అలా మాట్లాడకండి. మినిమం వాళ్ళకైతే రెస్పెక్ట్ ఇవ్వండి. వాళ్ళు ఉండడం వల్లనే ఈరోజైతే మనమైతే ఇంత ఆరోగ్యంగా ఉంటున్నాం. నీ షాప్ ముందు అంత క్లీన్గా ఉంటుంది, మనం ఇంటి ముందు ఇంత శుభ్రంగా ఉంటుంది అంటే కారణం అయితే వాళ్ళే అండి. వాళ్ళనైతే గౌరవంతోనైతే మాట్లాడండి, అగౌరవపరచకండి ప్లీజ్. కానీ కొందరు మాటల్లో అవమానిస్తారండి, అలానైతే అవమానించకండి. తాము పెద్దవాళ్ళు అన్నట్లు ప్రవర్తిస్తారు. ఆ షాపు నాది, ఈ షాపు అనే విధంగా ప్రవర్తిస్తారు. కానీ షాప్ కంటే ఇంపార్టెంట్ మన షాప్ ముందర శుభ్రంగా ఉంది కదా, వాళ్ళు శుభ్రపరుస్తున్నారు, వాళ్ళకు మనం ఏమి ఇస్తున్నాం, వాళ్ళు ఎందుకు శుభ్రపరుస్తున్నారు, మనం శుభ్రంగా ఉంటున్నాం అంటే కారణం వాళ్ళే కదా అని వాళ్ళకైతే మినిమం రెస్పాన్స్, మినిమం రెస్పెక్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. కానీ నిజంగా చెప్పాలంటే వాళ్ళు లేకపోతే మనం స్వచ్ఛంగా ఉండగలమా? మన పిల్లలు ఆరోగ్యంగా ఉండగలరా? చెత్త పేరుకపోతే, రోడ్లపై దుర్వాసన వస్తే, రోడ్లపై చెత్త అక్కడే ఉంటే, చిన్న చిన్న వ్యాధులు పెరిగితే మనం బయటకు కూడా రాగలమా? రాలేము కదా. అంటే చివరికి మన ఆరోగ్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది అనేది అయితే ప్రతి ఒక్కరైతే గమనించగలరు. ఓకేనా? మనం శుభ్రంగా కనిపించడానికి వారు ఎదుర్కొంటున్న కష్టాలు అయితే మీ అందరికీ తెలుసు. ఇంకా మనం శుభ్రంగా టిక్కుటాక్ వేసుకొని వెళ్ళడం కాదండి, వాళ్ళు ఎంత కష్టపడితే మనం శుభ్రంగా మనం బయట వెళ్తున్నాము అనేది అయితే మనమైతే ఆలోచించాలి. ఎండ ఉన్నప్పుడు చెత్త వాహనం వెనకాల నిలబడి ఎంత కష్టపడతారు ఎండలో వాళ్ళైతే చెత్త వాహనం పట్టుకొని క్లీన్ చేసుకుంటూ చెత్తనైతే ట్రాలీలో వేసుకుంటూ ఎండలో కానీ వర్షంలో కానీ వాటర్ పోయే నీరు మురికి కాలువలు కానీ పైపులలో కానీ అవన్నీ మీదికి వస్తూ ఉంటాయి. వర్షాలు కొట్టినప్పుడు పైప్ లైన్లోకి వెళ్ళి వాటర్ మీదికి వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా వాళ్ళే బాధపడతారండి. పాడైపోయిన కాడ వాటర్ పోకుండా ఉంటే కూడా అవన్నీ క్లీన్ చేస్తారు వాళ్ళే. అప్పుడు వాళ్ళు ఎంత దుర్వాసనకు గురవుతారు, ఎంత ఇబ్బంది పడతారు. మనం నార్మల్గా రోడ్డు పొంట పోతా అంటేనే చిన్నగా ఏదైనా వాసన వస్తేనే మనం ముక్కు ఇట్లా మూసుకొని వెళ్ళిపోతాం. అలాంటిది వాళ్ళు అంత దుర్వాసనలో కూడా పని అయితే చేస్తారా అండి. చెత్త మనం చెత్త ప్యాక్ చేసిన బస్తాలు కానివ్వండి, మన ఇంటి ముందర పడేసిన చెత్తనే కానివ్వండి, వాళ్ళు వాటిని అన్నిటిని చేతిలో పట్టుకొని అయితే వాళ్ళైతే డబ్బాలలో వేసుకొని అయితే క్లీన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. కొన్నిసార్లు మాస్క్ కూడా పెట్టుకోరండి వాళ్ళైతే, కొన్నిసార్లు మాస్క్ కూడా పెట్టుకోకుండా కూడా వర్క్ చేస్తూ ఉంటారు. మనమైతే చిన్న వాసన వచ్చినా కానీ అయితే ముక్కు మూసుకుంటాం కదండి. కానీ వాళ్ళు ఆ వాసనలో ఆ మురికి కాలువల మధ్య, ఆ మురికి వాసన మధ్య తల క్రిందులుగా పనిచేస్తారు. మన ఆరోగ్యం కోసం, మన కుటుంబం కోసం వాళ్ళు పడే కష్టమైతే అది మాటల్లోనైతే మనం చెప్పలేనిది. వాళ్ళ బాధలు చూడండి, ఎవరైతే అడగరండి. మన ఇంటి వద్దల కొన్ని ఫంక్షన్స్ జరుగుతుంటాయి, కొన్ని వేడుకలు, కొన్ని వేడుకలు జరుగుతుంటాయి. ఆడ పెండింగ్ చెత్త ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళు రాత్రిపూట కూడా పనిచేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ ఇంట్లో జరిగే సమస్యలు, వారి పిల్లల చదువు, వారి ఆరోగ్యం ఎవ్వరు అయితే అడగరండి. ఎంత కష్టం చేసినా వాళ్ళు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు చాలా పెద్దవండి. వర్షంలో తడుస్తూ, ఎండలో మండుతూ అయినా వారి జీతం అంత గొప్పగా కూడా ఉండదండి. వాళ్ళ జీతం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంతకన్నా బాధ ఏమిటంటే గౌరవం సరిపడా రావడం అయితే లేదు వాళ్ళకు. వాళ్ళకు గౌరవించే వాళ్ళైతే లేరండి. వాళ్ళకైతే గౌరవం అనేది రావట్లేదు. ఇక్కడ వాళ్ళకు జీతం తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా పక్కకు పెడితే వాళ్ళకైతే గౌరవం అనేది అయితే దక్కట్లేదండి. నిజమైన హీరోలు అండి వాళ్ళైతే, మనం గుర్తించాలి. వాళ్ళైతే నిజమైన హీరోలు అనే గుర్తించాలి. ఇంకా వాళ్ళండి నిజమైన హీరోలు, మనం గుర్తించలేని దేవుళ్ళు అంటే వాళ్ళండి. నేనైతే 100% చెప్తా. ఇంకా మనమందరం డాక్టర్లకు, టీచర్లకు, పోలీసులకు గౌరవం ఇస్తున్నాం, అది చాలా మంచిది. కానీ ప్రతిరోజు మన ఆరోగ్యాన్ని కాపాడి మన నగరాన్ని శుభ్రంగా ఉంచేది, మనకు శుభకార్యమైన మన ఇంటి ముందట మంచి పర్యావరణాన్ని అందించేది మాత్రం మున్సిపాలిటీ వర్కర్లేనండి. ఇవాళ వాళ్ళు ఒక్కరోజు పని ఆపితే ఒక్క రోజులోనే రోడ్ల చెత్తతో నిండిపోతాయండి. అదే 2 రోజుల్లోనే వాసన అయిపోయి ఒక వారం అయితే మనం అసలు బయటికి కూడా రాలేనటువంటి సిచ్యువేషన్ అయితే మన ఇళ్ళల్లో ఉంటుంది. వాళ్ళు లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటాం అనేది అయితే మనమైతే ఆలోచించాలి. ఇది చాలామందికి తెలుసు, బట్ ఆలోచించరండి. మున్సిపాలిటీ వర్కర్సే కదా, మనకెందుకు, మనకు అవసరం లేదు కదా అనుకుంటారు. కానీ అది కాదండి. వాళ్ళు క్లీన్ చేయడం వల్లనే మనమైతే ఆరోగ్యంగా ఉంటున్నామండి. కొద్దిగా అర్థం చేసుకోండి వాళ్ళని కూడా. చివరిగా ఆలోచించాల్సింది ఏంటంటే మన జీవితం వాళ్ళ చేతుల్లో ఉంది అని అయితే స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఓకే, ఇంకా వాళ్ళకు మనం ఇవ్వాల్సింది ఓన్లీ గౌరవం. ఏం వద్దండి, మీరు ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మినిమం గౌరవం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళను చూసే చూపులో గౌరవం ఉంటే సరిపోతుందండి, మాటలలో ప్రేమ ఉంటే సరిపోతుంది. వాళ్ళు మన దేశానికి, మన నగరానికి, మన పిల్లల భవిష్యత్తుకి పనిచేస్తున్నారండి. వాళ్ళు చేసే పని చిన్నది కాదు, దేశానికైతే పెద్ద సేవే అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా చివరిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా, అందరం శుభ్రంగా కూడా ఉండలేం, ఆరోగ్యంగా కూడా ఉండలేం. వాళ్ళే మన శుభ్రతకు కారణం, మన ఆరోగ్యానికి కూడా కారణం వాళ్ళే. ఇంకా మన పరిసరాలకు సేవకులు వాళ్ళే, మన ఆరోగ్యానికి రక్షకులు కూడా వాళ్ళే అండి. అందుకే నేను 100% హృదయంతో చెబుతున్నాను, మన ఆరోగ్యం నిలబడడానికి మొదటి కారణం అయితే మున్సిపాలిటీ సిబ్బంది అండి. వారి కష్టానికి మన గౌరవం అయితే పేరు పేరుననైతే ధన్యవాదాలు. ఇంకా thank you so much. ఇంకా ప్రతి ఒక్కరికి ఇలాంటి వీడియోతో మరో వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఓకే మరి బాయ్.